వైసీపీ నాలుగో జాబితాపై కసరత్తు కొనసాగుతోంది. తాడేపల్లి సీఎం క్యాంపు కార్యాలయానికి ఇప్పటికే పలువురు ఎమ్మెల్యేలు చేరుకోగా మహిళా కమిషన్ చైర్మన్ వాసిరెడ్డి పద్మ కూడా వెళ్లారు. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట నుంచి తనకు అవకాశం ఇవ్వాలని హైకమాండ్ కోరుతున్నారు. ముందు రాజమండ్రి నుంచి సీటు ఆశించారు. అయితే అక్కడ అవకాశం లేకపోవడంతో తన స్వస్థలం జగ్గయ్యపేట నుంచి సీటు ఇచ్చే అంశాన్ని పరిశీలించాలని కోరుతున్నట్లు సమాచారం. వైసీపీ నాలుగో జాబితాపై కసరత్తు కొనసాగుతోంది. తాడేపల్లి సీఎం క్యాంపు కార్యాలయానికి ఇప్పటికే పలువురు ఎమ్మెల్యేలు చేరుకోగా మహిళా కమిషన్ చైర్పర్సన్ వాసిరెడ్డి పద్మ కూడా వెళ్లారు. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట నుంచి తనకు అవకాశం ఇవ్వాలని హైకమాండ్ కోరుతున్నారు. ముందు రాజమండ్రి నుంచి సీటు ఆశించారు. అయితే అక్కడ అవకాశం లేకపోవడంతో తన స్వస్థలం జగ్గయ్యపేట నుంచి సీటు ఇచ్చే అంశాన్ని పరిశీలించాలని కోరుతున్నట్లు సమాచారం. వైసీపీ నాలుగో జాబితాపై కసరత్తు కొనసాగుతోంది. తాడేపల్లి సీఎం క్యాంపు కార్యాలయానికి ఇప్పటికే పలువురు ఎమ్మెల్యేలు చేరుకోగా మహిళా కమిషన్ చైర్పర్సన్ వాసిరెడ్డి పద్మ కూడా వెళ్లారు. ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రెహానా లైవ్లో అందిస్తారు. రెహానా,
సంతోష్, నాలుగో జాబితాకు సంబంధించిన కసరత్తు కొనసాగుతుంది. మధ్యాహ్నం నుంచి కూడా ముఖ్యమంత్రి, అదేవిధంగా ముఖ్యమంత్రి వైఎస్ jaganmohanreddy, అదేవిధంగా కీలక నాయకులు ఈ కసరత్తులో బాగా పాల్గొంటా ఉన్నారు. పలువురు ఎమ్మెల్యేలు సీఎంఓ నుంచి పిలుపు మేరకు పలువురు ఎమ్మెల్యేలు క్యాంపు కార్యాలయానికి వచ్చారు. ప్రస్తుతం క్యాంపు కార్యాలయం లోపలే పార్టీ నాయకులు అదేవిధంగా అధికారులతోటి మాట్లాడుతా ఉన్నారు. ఇప్పటివరకు వచ్చిన ఎమ్మెల్యేలు మనం చూసుకున్నట్లయితే ప్రధానంగా ప్రకాశం జిల్లాకు సంబంధించి పలు నియోజకవర్గాల్లో కొంత క్లారిటీ రావాల్సి ఉంది. దీనికి సంబంధించిన కసరత్తు కొనసాగుతా ఉంది. ప్రధానంగా మార్కాపురం నియోజకవర్గంలో పునరాలోచనలో పడినట్టుగా సమాచారం అందుతుంది. మార్కాపురంలో ప్రస్తుతం సిట్టింగ్ ఎమ్మెల్యే నాగార్జున రెడ్డి ఉన్నారు. ఆయన స్థానంలో మార్కాపురం పార్టీ జిల్లా అధ్యక్షుడు జంకి వెంకటరెడ్డికి ఇవ్వాలని పార్టీ భావిస్తూ వచ్చింది. అయితే దాని తుది ఖరారు చేసినప్పుడు కూడా అధికారికంగా వెల్లడించలేదు. అయితే తాజాగా మనకు అందుతున్న సమాచారం ప్రకారం పార్టీ పునరాలోచనలో ఉందని తెలుస్తుంది. నాగార్జున రెడ్డినే కొనసాగించాలని ఒక ప్రత్యామ్నాయం కూడా ఆలోచిస్తున్నట్టుగా సమాచారం అందుతుంది. అదేవిధంగా అటువైపు కందుకూరు, అదే దీంతో పాటు కందుకూరుకు సంబంధించిన ఎమ్మెల్యే కూడా వచ్చి ఉన్నారు. ఇక మరోవైపు చూసుకున్నట్లయితే ఆశావహులు కూడా ఒకవైపు తమకు స్థానం మరొకసారి కొనసాగించాలి, కొనసాగింప ఇవ్వాలని ఎమ్మెల్యేలు కోరుతా ఉంటే కొత్తగా తమకు అవకాశం కల్పించాలని ఆశావహుల ప్రయత్నాలు కూడా ముమ్మరం చేశారు.
మహిళా కమిషన్ చైర్పర్సన్ వాసిరెడ్డి పద్మ క్యాంపు కార్యాలయానికి వచ్చారు. ప్రస్తుతం పార్టీలో ఉన్న పెద్దలతోటి ఆమె మాట్లాడుతా ఉన్నారు. గతంలో ఆమె రాజమండ్రి అర్బన్ నుంచి తనకు సీటు కావాలని తీవ్రంగా ప్రయత్నాలు చేశారు. కొంతకాలం రాజమండ్రిలో ఉండి ఆమె కొన్ని పార్టీకి సంబంధించిన కార్యక్రమాల్లో కూడా యాక్టివ్ గా ఆమె పార్టిసిపేట్ చేసే ప్రయత్నం చేశారు. అయితే రాజమండ్రి అర్బన్ నుంచి మార్గాని భరత్ రాజమండ్రి ఎంపీకి అక్కడ పార్టీ అధికారికంగా ఇన్ఛార్జ్ బాధ్యతలు ఇచ్చారు. ఈ నేపథ్యంలో ఆమె రాక అనేది ప్రాధాన్యత సంతరించుకుంది. కృష్ణా జిల్లాలో జగ్గయ్యపేట ఆమె సొంత ఊరు. ఇక్కడి నుంచి తనకు అవకాశం ఇవ్వాలని వాసిరెడ్డి పద్మ కోరుతున్నట్టుగా ఆమె వర్గాలు మనకు వెల్లడిస్తా ఉన్నాయి. సో ఆశావాహులు ఒకవైపు ప్రయత్నాలు చేస్తా ఉన్నట్టే మరోవైపు నియోజకవర్గాల మార్పులు చేర్పులకు సంబంధించిన కసరత్తు అయితే పార్టీ తీవ్రంగా చేస్తుంది. ఒక నాలుగో జాబితాలో దాదాపు ముప్పై వరకు అసెంబ్లీ లోక్సభ నియోజకవర్గాల మార్పులు ఉండే అవకాశం ఉందని తెలుస్తా ఉంది. ఈ క్రమంలోనే ప్రధానంగా ప్రకాశం జిల్లాలో ఏవైతే పెండింగ్ అంశాలు ఉన్నాయో వాటిని గిద్దలూరు, అదేవిధంగా మార్కాపురం, దీంతో పాటు కందుకూరు ఈ సెగ్మెంట్లలో కొంత క్లారిటీ రావాల్సి ఉంది. ఇటువైపు ఇటువైపు పల్నాడు జిల్లాకు సంబంధించిన ఎమ్మెల్యేలు కూడా వచ్చారు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఇతర నాయకులు వచ్చారు. వీళ్లు నర్సా నర్సరావుపేట ఎంపీ అభ్యర్థిని మార్పు చేయొద్దంటూ అధిష్టానం దృష్టికి తీసుకొచ్చారు. మొత్తం మీద అయితే క్యాంపు కార్యాలయంలో ఈ కసరత్తు సీరియస్ గా కొనసాగుతోంది. సంతోష్,
రెహనా, నాలుగో జాబితాలో ముఖ్యంగా ఏ ఏ జిల్లాలకు సంబంధించి అభ్యర్థులు ఉండే అవకాశం ఉంది?
ఇప్పటి వరకు మనం చూసుకున్నట్లయితే నాలుగో జాబితాలో ప్రధానంగా లోక్సభ స్థానాలకు సంబంధించి ప్రధానమైన ఫోకస్ పార్టీ పెట్టినట్టుగా తెలుస్తా ఉంది. కొన్ని నియోజకవర్గాల్లో కొంత స్పష్టత రాలేదు. విజయనగరం జిల్లాకు సంబంధించి విజయనగరం లోక్సభ స్థానాన్ని సిట్టింగ్ ఎంపీ బెల్లాన చంద్రశేఖర్కి కంటిన్యూ చేస్తారనే ప్రచారం ఉంది. అయితే మజ్జి శ్రీనివాస్ చిన్నిశ్రీని పేరు కూడా వినిపిస్తా ఉంది. దీంతో పాటు అనకాపల్లి, అదేవిధంగా అమలాపురం, ఇటువైపు రాజ అమలాపురం, దీంతో పాటు రాజమండ్రి, కాకినాడ, మచిలీపట్నం, నంద్యాల, నర్సరావుపేట, గుంటూరు, నర్సాపురం ఈ నియోజకవర్గాలకు సంబంధించి లోక్సభకు సంబంధించి పార్టీ నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంది. దీనికి సంబంధించిన కసరత్తు జరుగుతుంది. దీంతో పాటు పలు అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించి కూడా దాదాపు పదిహేను వరకు పదిహేను నుంచి ఇరవై వరకు అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించి కూడా కసరత్తు కొనసాగుతుంది. ఈ కసరత్తు అంతా పూర్తయిన తర్వాత చివరి ఫేజ్ గా దీన్ని విడుదల చేసే ఆలోచనలో పార్టీ హైకమాండ్ ఉన్నట్టు మనకు సమాచారం అందుతుంది. సంతోష్.
Right, thank you Rehana.